హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వ్లాగ్లో అయితే మంచి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. chicken Manchuria అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. అలాంటి చికెన్ మంచూరియాని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడైతే 250 గ్రామ్స్ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసి తీసుకోవాలి. తర్వాత దానిలోకి half tablespoon salt, half tablespoon pepper powder, half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అలాగే 1 tablespoon cornflour, 1 tablespoon మైదా వేసి దీన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మంచిగా వేడయ్యాక అందులోకి చికెన్ మొత్తాన్ని వేసేసి ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఆయిల్ బాగా వేడిగున్నప్పుడు చికెన్ వేసాక లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చికెన్ మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ రాగానే దీన్ని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అలాగే మైదా వేసాం కాబట్టి పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ వేసుకోవాలి, వెల్లుల్లిపాయలను. అలాగే ఒకటి పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకే కొంచెము సాల్ట్ అలాగే half tablespoon pepper powder వేసుకోవాలి. Next 1 tablespoon soya sauce, Schezwan chutney 1 tablespoon, ketchup 1 tablespoon, 1 tablespoon vinegar అలా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఈ సాసెస్ అంతా మాడిపోకుండా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కార్న్ స్టార్చ్ అంటే కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసి దాన్ని వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసి ఇలా టాస్ చేస్తూ మొత్తం హై ఫ్లేమ్లోనే ఒక 1 మినిట్ లేదా 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నామంటే మనకైతే chicken Manchuria అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా chicken Manchuria అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అండ్ మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కూడా క్యాప్సికమ్ కూడా వేసేసుకోవచ్చు ఇందులో. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్బ్ ఉంటుంది. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.